తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగింది. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. అనంతరం నూతన కమిటీ ఏర్పాటు చేశారు.
ఎంతో
telangana అమర వీరులకు అమర వీరుల
చెప్తూ రాష్ట్ర జేఏ చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారు, రాష్ట్ర అధ్యక్షులు ఈ కూడబోసుకున్న సంఘాన్ని హైదరాబాదు ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కమిటీ ప్రకటించి ఈ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా సామాన్యరెడ్డి నియమించడం జరిగింది. నిర్ణయాలు లేకుండా సొంతము సొంత నిర్ణయాలతోటి ఒంటెద్దు పోటును పోతూ మేము చెప్పినాం, రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని జిల్లాల ముప్పై మూడు జిల్లాల కమిటీ వేయాలి.
జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న అన్ని జిల్లాల మీటింగ్లలో కూడా వీలైనంత వరకు పాలు పంచుకోవాలని, అదేవిధంగా మొత్తం telangana జిల్లాల వ్యాప్తంగా ఈ కమిటీలు రూపకల్పన జరిగి అన్ని జిల్లాలు తిరుగుతున్న కార్యక్రమంలో మీరు కూడా పూర్తిగా భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
telangana బీఆర్ఎస్ పార్టీ telangana ఉద్యమకారుల పట్ల, telangana ప్రజానీకం పట్ల ఒక చిత్తశుద్ధి కలిగి ఉంటుందని చెప్పేసి ఆ రోజు చాలా మంది ఆకాంక్షించింది. కానీ telangana ఉద్యమకారుల అదే ఉద్యమకారుల ఊసే ఎత్తినటువంటి పరిస్థితి లేదు.
కోతి మాధవ్ గారు అయితేమి, శ్రీనివాస్ యాదవ్ గారు అయితేమి, ఆ అమరవీరుల కుటుంబాలను కానీ ఉద్యమకారులను కానీ గాలికి వదిలేసింది కేసీఆర్. కేసీఆర్ ఎదురు సాక్షాత్తు telangana భవనం ముందు యాదిరెడ్డి ఊరేసుకొని telangana పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పని తన ప్రాణార్పణ చేసింది యాదిరెడ్డి గారు. శ్రీకాంతాచారి ఎలా మరణం, యాదయ్య మరణం ఎలా జరిగిందో telangana సమాజానికి, భారత దేశ ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి అంశం.
అని చెప్పి చేసుకున్న ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారు, వారు మొట్టమొదటి ఎన్నిక కాకముందే వాళ్ళ మేనిఫెస్టోలో ఏం పెట్టిండు? ఆరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో రెండు వందల యాభై గజాల జాగా సముచితమైనటువంటి స్థానం ఇస్తాను. మేమేమంటున్నాయా, నువ్వు జాగా ఇస్తానన్నటువంటిది నీ మేనిఫెస్టోలో పెట్టిందే ఏమని అడుగుతున్నాం, మేమేమడుగుతున్నాం? మెడికల్ కిట్ ఏమంటున్నాం, ఒక ప్రశంసా పత్రం ఏమంటున్నాం, ఉచిత బస్ పాస్ ఏమంటున్నాం, గౌరవ పెన్షన్ ఏమని కోరుకుంటున్నాం. కారణం ఏంది? అరే వెనకటికి మా తాతలు మా తండ్రులు వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిందట. మీ ప్రశంసా పత్రం ఉంటే మా మనవలు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు కూడా ఒక ఘన చరిత్రగా చెప్పుకుంటారు. అలాంటి పరిస్థితులలో మీరేమో ఘన చరిత్రులైపోయి మేమంతా ఘనహీనులుగా మారడానికి ఏ పరిస్థితులలో కూడా మేము సహించము. ఆనాటి జవసత్వాలు మాకు సావలేదు. ఇంకా
తొలిదశ వారు కూడా జైల్లోకి పోయి దెబ్బలు తిన్నారు. వాళ్ళకు కూడా తొలి దశ ఉద్యమకారులకు వారి ఈపున్న ఇంతవరకు ఆ వాటాలు కూడా పోలేదు. అలాంటప్పుడు మలి దశలో ఎంతోమంది పోయిండ్రు, ఎంతోమంది జైల్లోకి పోయిండ్రు, దెబ్బలు తిన్నారు, రోడ్డు మీద ఉన్నారు, వంటలు చేసుకున్నారు. మహిళలు అనుకుంటే కూడా మహిళలు జైలు పాలు చేసుకో కోట్లు. మరి ఎవరి పుణ్యం ఇది? ఉద్యమకారులది కాదా? నువ్వు లేదు. ఉద్యమకారులు ఎవ్వరు కూడా నీకు కనపడతలేదు, ఎవ్వరు గుర్తులేరు. ఇవాళ నీవు సంపాదించిన లక్షల కోట్లు మా ఉద్యమకారుల కష్టం అది.
ఈ ఉద్యమానికి మనం వచ్చింది దేనికోసం అంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన, వీటి ఇత్యాది సమస్యల మీదనే మనం గలమెత్తడం జరిగింది. అనేక మంది ప్రాణాలు చేయడం జరిగింది. అరవై తొమ్మిదిలో కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది, మలి దశలో సుమారుగా పన్నెండు అని చెప్పి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. యొక్క వారికి మాత్రమే ఆత్మగౌరవం దక్కింది, వారికి వారికి వారి ఇంటికి మాత్రమే స్వయం పాలన దక్కింది, వారి ఇంటికి మాత్రమే, వాళ్ళ ఫామ్ హౌస్ మాత్రమే నీళ్లు పోయినాయి, వాళ్ళకి మాత్రమే నిధులు అందినాయి. మరి ఈ రకంగా రాజకీయ యొక్క తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు ఇంకో కొడుకు అన్నట్టుగా వాళ్ళ పరిపాలనే, కుటుంబ పాలనే, దొరల పాలనే, ఒక గడీల పాలన జరిగింది తప్ప ప్రజల పాలన మాత్రం ఎప్పుడు జరిగినటువంటి పరిస్థితి మనకు కనపడలేదు. బహిరంగ సభ పెట్టడం కానీ, లేకపోతే మన సమస్యల మీద ఒక ధర్నా చేయడం కానీ, ఒక కార్య కార్యాచరణ కార్యక్రమం తీసుకొని ముందుకు పోవాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది. మీ అందరూ కూడా సూర్యాపేట జిల్లా నుండి, సూర్యాపేట ఇతర ప్రాంతాల నుండి ఇక్కడ అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ అనేక మంది ఉద్యమాలలో పనిచేసినటువంటి యొక్క నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ ఉద్యమానికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క సూర్యాపేట
మీడియా మిత్రుల రాష్ట్ర పదిహేను సన్మానించగా.
ఉద్యమకారుల
రాట్లా బయటికి.
తెలంగాణ ఉద్యమకారుల సంఘాల ఐక్యత,
ముందుగా పిడమర్తి.
ఉద్యమకారుల అభివృద్ధి.
రాష్ట్ర జేఏసీ కార్యదర్శిగా జటంగి సమునయ్య సమనయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. ఉద్యమకారుల ఆశయాలను.
కోతి మధుసూదన్ రెడ్డి గారు నియామక పత్రం రాష్ట్ర చైర్మన్ గారు సుల్తాన్ యాదగిరి గారు కోడి సైదులు గారికి నియామక. మిత్రులారా, ఫోటోగ్రాఫర్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నియామక పత్రం తీసుకుంటున్నారు, అటు చూడండి, ఇంకా పట్టుకోండి. మీరు రాష్ట్ర కార్యదర్శులు ఇప్పుడు అయిపోయారు కాబట్టి ఎవరు ఉంటారు. Thank you. నియామక పత్రాన్ని మధుకర్ గారికి రాష్ట్ర చైర్మన్ గారు చేయడం జరిగింది. రాష్ట్ర నియామక పత్రం
పిడమర్తి.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం సూర్యాపేటలో వీళ్ళందరి నాయకత్వంలో ఏర్పడి చాలా కాలం నుంచి కూడా అది కోర్సులో ఉంది, రన్నింగ్ రాష్ట్ర అధ్యక్షులుగా పిడమర్తి లింగయ్య గారు సభకు పరిచయం కావాలి, ముందుకు రండి మీరు. మిమ్మల్ని అందరూ మరొకసారి చూడాలి. మీరు ఎస్కే యూసుఫ్ షరీఫ్ అమ్మారా మామిడి కృష్ణ గారు, ఓకే. సుల్తాన్ యాదగిరి గారు
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
జోహార్.